నమస్తే అందరికీ. చాలా మంది అయితే రెండు సిమ్లు అయితే యూజ్ చేస్తుంటారు ఫోన్లో. ఓ జియో ఎయిర్టెల్ కావచ్చు, అలాగే జియో విఐ కావచ్చు, అలాగే ఎయిర్టెల్ విఐ కావచ్చు. ఇలా ప్రతి ఒక్కరు చాలా మంది అయితే ఒకే ఫోన్లో రెండు సిమ్లు అయితే యూజ్ చేస్తూ ఉంటారు. వారైతే తప్పకుండా ప్రతి నెల రీఛార్జ్ అయితే చేసుకోవాలి. రీఛార్జ్ చేయకపోతే ఖచ్చితంగా ఇన్కమింగ్ కాల్స్ కూడా రావు. ఇప్పుడు ఎయిర్టెల్, జియో కావచ్చు, వోడాఫోన్ కావచ్చు, ఖచ్చితమైన మినిమం రీఛార్జ్ అయితే వన్ నైంటీ నైన్ అయితే మినిమం రీఛార్జ్ అయితే ఖచ్చితంగా వేయించుకోవాలి. ఇటువంటి వారికైతే మీరు BSNL కానీ పోర్ట్ అయ్యారంటే దాంట్లో మినిమం నూట ఏడు రూపాయల నుంచే మీకు రీఛార్జ్ ప్లాన్స్ అయితే స్టార్ట్ అవుతాయి. మీరు రెండు సిమ్లు వాడేవారైతే ఖచ్చితంగా ఒక్క సిమ్ను ఒక సిమ్ నెట్ హై స్పీడ్ ఇంటర్నెట్కు మీరు ఎయిర్టెల్ కానీ జియో కానీ పెట్టుకొని ఇంకొక సిమ్ అయితే మీరు BSNL అయితే పోర్ట్ అయిపోండి. మీరు ఆ BSNL వచ్చారంటే మీకు స్టార్టింగ్లో వన్ సెవెన్ నూట ఏడు రూపాయల నుంచే మీకు రీఛార్జ్ ప్లాన్స్ అయితే స్టార్ట్ అవుతాయి. దాంతోపాటు ఇంకా మూడు రీఛార్జ్ ప్లాన్స్ అయితే చెప్తాను. అలాగే మీరు BSNL పోర్ట్ అయ్యారంటే మీకు ఎటువంటి బెనిఫిట్స్ ఉన్నాయి అనేటివి ఈ వీడియోలో అయితే నేను క్లియర్గా అయితే చెప్తాను. దీని వీటి డీటెయిల్స్ తెలుసుకునే ముందు ఇంతవరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వారు ఇప్పుడే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చేసుకున్న వాళ్ళు ఒక లైక్ ఇచ్చి షేర్ అయితే చేయండి. జియో సిమ్ కావచ్చు, అలాగే ఎయిర్టెల్ సిమ్ కావచ్చు, లేకపోతే విఐ కావచ్చు, వాటి ధరలు అయితే విపరీతంగా పెరిగిపోవడం వల్ల మినిమం మంత్లీ ప్లాన్ అయితే మీకు daily one point five G B internet రావాలంటే జియోలో అయితే దాదాపు మీకు త్రీ హండ్రెడ్ అయితే రీఛార్జ్ అయితే చేయించాలి. అలాగే వడా ఎయిర్టెల్ అయితే దాదాపు త్రీ ఫిఫ్టీ అయితే మీరు రీఛార్జ్ అయితే చేయించాలి. ఇలా ధరలు విపరీతంగా పెరిగిపోవడం వల్ల BSNL వారు కూడా ఇప్పుడైతే కొద్దిగా అప్డేట్ అప్గ్రేడ్ అయితే అవుతున్నారు. తక్కువ ధరలోనే కస్టమర్లకైతే మంచి ప్లాన్స్ ఇవ్వాలని వారైతే ఇప్పుడైతే చూస్తున్నారు. ఇప్పటికే చాలా చోట్ల మండల కేంద్రాల్లో కూడా ఫోర్ జీ పరికరాలను అయితే వారు BSNL టవర్కి అయితే ఇప్పటికే అయితే వారు ఫిట్టింగ్ అయితే చేశారు. అలాగే చాలా చోట్ల BSNL ఫోర్ జీ నెట్వర్క్ కూడా చాలా చోట్ల అయితే వస్తుంది. ఇంకా ఒక నెల రెండు నెలల్లో అయితే పూర్తిగా మన ఇండియాలో పూర్తిగా అయితే B S N L four G internet speed అయితే పూర్తిగా అయితే వస్తుంది. ఇంకా వన్ ఇయర్లో అయితే మీకు ఫైవ్ జీ కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. ఈ BSNL ఫైవ్ జీ కూడా మనకు అతి త్వరగా రావాలంటే మనం కూడా ఎంతో అంత BSNL అయితే కొద్దిగా మనము ఒక సిమ్ను, మన దగ్గర రెండు సిమ్లు ఉంటే ఒక సిమ్ను అయితే మనం BSNLకి పోర్ట్ అయినామంటే వారు కూడా అతి త్వరలో అయితే మనకు ఫోర్ జీతో పాటు ఫైవ్ జీ ఇంటర్నెట్ కూడా తీసుకొచ్చే అవకాశం అయితే ఉంది. మరి ఇది మన గవర్నమెంట్, భారతదేశంలో గవర్నమెంట్ సిమ్ కాబట్టి BSNL కాబట్టి మీరు రెండు సిమ్ములు ఉంటే ఒక సిమ్ అయితే ఖచ్చితంగా BSNL అయితే పోర్ట్ అయితే ఈజీగా అయితే అవ్వచ్చు. మీరు పోర్ట్ అయ్యారంటే వారు ఈజీగా అయితే మీకు సిమ్ అయితే ఫ్రీగా ఇస్తారు, సేమ్ నెంబర్ను ఫ్రీగా ఇస్తారు. కేవలం మీరు టూ ఫార్టీ నైన్ రీఛార్జ్ మాత్రమే చేసుకోవాలి. కొన్ని చోట్ల అయితే మీరు వన్ నైంటీ నైన్ మాత్రమే తీసుకుంటాను తీసుకుంటున్నారు. టూ ఫార్టీ నైన్ కొంతమంది తీసుకుంటారు, లేకపోతే వన్ నైంటీ నైన్ కానీ తీసుకుంటున్నారు. వారైతే మీకు డైలీ ఫార్టీ ఫైవ్ డేస్ మీరు పోర్ట్ అయిన తర్వాత త్రీ డేస్లో అయితే మీ ఆ నెట్వర్క్ అయితే మీకు BSNL పోర్ట్ అయితే అయిపోతుంది. మీకు పోర్ట్ అయిన తర్వాత మీకు ఫార్టీ ఫైవ్ డేస్ అయితే వ్యాలిడిటీ అయితే వస్తుంది. అంటే డైలీ టూ జీబీ ఇంటర్నెట్ అయితే మీకు వస్తుంది. అలాగే ఫార్టీ ఫైవ్ డేస్ ఆ, మీకు అన్లిమిటెడ్ కాల్స్ అయితే ఉంటాయి. ఫార్టీ ఫైవ్ డేస్ అయిన తర్వాత కూడా మీకు ప్లస్ సెవెన్ డేస్ అయితే ఇన్కమింగ్ కాల్స్ అయితే వస్తాయి. అంటే టోటల్ దాదాపు ఫిఫ్టీ టూ డేస్ అయితే మీకు ఇన్కమింగ్ కాల్స్ అయితే స్టార్టింగ్లో అయితే వస్తాయి మీరు పోర్ట్ అయిన తర్వాత. ఆ తర్వాత అయితే మీకు మూడు ప్లాన్స్ అయితే చెప్తాను. మీరు ఏ ప్లాన్ అయినా మీకు ఓన్లీ మాకు ఇన్కమింగ్ చాలు, ఆల్రెడీ మాకు వేరే సిమ్ ఉంది, జియో కానీ ఎయిర్టెల్ ఉంది, దాంట్లో హై స్పీడ్ ఇంటర్నెట్ అయితే మేము వాడుకుంటున్నాం, ఇంకో సిమ్లో కేవలం ఇన్కమింగ్ కాల్ వస్తే చాలు అనుకుంటే మీరు కేవలం నూట ఏడు రూపాయలతో అయితే రీఛార్జ్ చేసుకోండి. దానికైతే BSNL వారు ముప్పై ఐదు రోజులు వ్యాలిడిటీ అయితే ఇస్తారు. దాంట్లో కూడా మీకు టూ హండ్రెడ్ మినిట్స్ అయితే టాక్ టైం వస్తుంది. మీరు ఆ, ఏదైనా కాల్స్ ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ మాట్లాడే కూడా మీకు ఛాన్స్ అయితే ఉంటుంది. Two hundred minutes talk time వస్తుంది. అలాగే థర్టీ ఫైవ్ డేస్ వ్యాలిడిటీ అయితే వస్తుంది. కేవలం నూట ఏడు రూపాయలు రీఛార్జ్ మాత్రమే చేసుకోవాలి. దీంట్లో ఇంకొక ప్లాన్ ఉంది, వన్ ఫిఫ్టీ త్రీ నూట యాభై మూడు రూపాయల ప్లాన్ కూడా ఉంది. దాంట్లో అయితే మీకు డైలీ వన్ జీబీ ఇంటర్నెట్ అయితే వస్తుంది. అలాగే ట్వంటీ సిక్స్ డేస్ అయితే అన్లిమిటెడ్ కాల్స్ అయితే మీరు మాట్లాడుకోవచ్చు. అలాగే ట్వంటీ సిక్స్ డేస్ అయిపోయిన తర్వాత ప్లస్ సెవెన్ డేస్ అయితే మీకు ఇన్కమింగ్ కాల్స్ అయితే వస్తాయి. అంటే twenty six plus seven days thirty three days అయితే దీంట్లో ఇన్కమింగ్ కాల్స్ అయితే టోటల్గా వస్తాయి. వన్ జీరో సెవెన్లో అయితే ఎస్ఎంఎస్లు అయితే రావు. వన్ ఫిఫ్టీ త్రీ రీఛార్జ్ చేసుకున్నారంటే మీకు వంద ఎస్ఎంఎస్లు అయితే ఫ్రీగా అయితే వస్తాయి. అలాగే ఇంకో ప్లాన్ అయితే ఉంది. కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలు రీఛార్జ్ చేసుకున్నారంటే డైలీ టూ జీబీ ఇంటర్నెట్ అయితే వస్తుంది. అలాగే థర్టీ డేస్ వ్యాలిడిటీ వస్తుంది. ఎయిర్టెల్, జియో, విఐలో అయితే కేవలం ట్వంటీ ఎయిట్ డేస్ మాత్రమే వాళ్ళు వ్యాలిడిటీ అయితే ఇస్తారు. వీ- దీంట్లో అయితే BSNL అయితే మీకు థర్టీ డేస్ అయితే వాళ్ళు వ్యాలిడిటీ వ్యాలిడిటీ ఇస్తారు. థర్టీ డేస్ మీకు డైలీ టూ జీబీ ఇంటర్నెట్ అయితే వస్తుంది. అలాగే మీకు అన్లిమిటెడ్ కాల్స్ కూడా ఉంటాయి. ఈ థర్టీ డేస్ అయిపోయిన తర్వాత కూడా మీకు ప్లస్ సెవెన్ డేస్ అయితే ఇన్కమింగ్ కాల్స్ అయితే ఇన్కమింగ్ కాల్స్ అయితే వస్తాయి. టోటల్ మీకు థర్టీ సెవెన్ డేస్ అయితే ఇన్కమింగ్ వ్యాలిడిటీ అయితే ఉంటుంది. దాంతోపాటు మీకు డైలీ హండ్రెడ్ ఎస్ఎంఎస్ అయితే మీరు మనం పంపుకోవచ్చు. ఇలా BSNL మన కోసం అయితే అతి చౌకైన ఆఫర్స్ చాలా అయితే ఇస్తుంది. దా వాటి కోసం మీరు ఖచ్చితంగా అయితే ఒక సిమ్ బిఎస్ఎన్ఎల్కి పోర్ట్ అయ్యి మీరు బిఎస్ఎన్ఎల్కి హెల్ప్ చేశారంటే వారు కూడా అతి త్వరలో అయితే మనకు ఫైవ్ జీ నెట్వర్క్ అయితే తీసుకొచ్చే అవకాశం.